Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఒక మంచి టిప్ అనేది చెప్తానండి. మనకి త్వరలో సంక్రాంతి పండుగ రాబోతుంది కదా. ఈ పండగకి మనము అందరము కూడా పెద్ద పెద్దగా ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదా. అంతేకాకుండా మనం గుమ్మాల ముందు కూడా ఎక్కువగా ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు చాలామందికి ముగ్గులు వేయటం అనేది సరిగా రాదు. ముగ్గులు వేయటం రాకపోయినా పర్వాలేదండి, ఇలా సింపుల్గా మనము ఈజీగా ఇంటి ముందు గుమ్మం ముందు ముగ్గులు వేసుకోవచ్చు అన్నమాట. మన ఇంట్లో ఉండే చిన్న చిన్న వస్తువులతోటే మనం ఈజీగా ఇలాంటి ముగ్గులు అచ్చులు తయారు చేసుకుని వాడుకోవచ్చు. ఈ సింపుల్ టిప్స్ అనేవి ప్రతి ఒక్క ఆడవారి కోసము ఈ పండుగకి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ టిప్స్ ఏంటో చూద్దామండి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో కూడా చూద్దాము. ఇలా మన ఇంట్లో వాడినటువంటి ఇలా బ్యాంగిల్ బాక్సులు ఉంటాయి కదండి. మనం బ్యాంగిల్స్ కొన్నప్పుడు ఎక్కువగా ఈ బాక్సులు వస్తూ ఉంటాయి కదా. ఈ బాక్సులు మనం వేస్ట్ అని పారేస్తాము. అంతేకాకుండా మనకి ఇలాంటి బాక్సులు అనేవి మనకి ఇంట్లో ఉంటాయి కదండి. ముఖ్యంగా మనం ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు కానీ, లేదంటే మనం ఇలా డ్రై ఫ్రూట్స్ కొన్నప్పుడు కానీ ఇలాంటి బాక్సులు వస్తాయి కదా, వాటిని కూడా ఇలా తీసుకోవాలి. తర్వాత ఇక్కడ బ్యాంగిల్ బాక్స్ మీద ఇలా మార్కర్ పెన్తో కానీ స్కెచ్ పెన్తో కానీ ఇలా ఒక ఫ్లవర్ డిజైన్ వేసుకుంటున్నాను. రీఫిల్ పెన్తో కనుక రాసినట్లయితే దీని మీద బాక్స్ మీద పెన్ను రాయట్లేదు కాబట్టి నేను ఇక్కడ మార్కర్ పెన్ తీసుకున్నాను. మార్కర్ పెన్ బదులు మీరు స్కెచ్ పెన్ కూడా తీసుకోవచ్చు అండి. ఇక్కడ నచ్చినట్లుగా డిజైన్ వేసుకోవచ్చు. నేను ఇలా ఫ్లవర్ షేప్ వేసుకుంటున్నాను. బాక్స్ని ఇలా మనం రెండు వైపులా కూడా ఉపయోగించుకోవచ్చు అండి. రెండో వైపున ఇలాగ ఏదైనా మనం ఫ్లవర్ కానీ లేదంటే మనకు నచ్చిన డిజైన్ ఏదైనా సరే వేసుకోవచ్చు. అంటే మనము బాక్స్ని రెండు రకాలుగా వాడుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ బాక్స్ మీద రెండు రకాలైనటువంటి డిజైన్స్ వేసుకుంటున్నానండి. మనకు ఏ డిజైన్ అయితే నచ్చిందో, ఏ డిజైన్ వేసుకోవాలనుకుంటున్నామో ఈ బాక్స్ మూతలో కానీ లేదంటే బాక్స్లో కానీ మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్లో మనం ముగ్గు వేసుకుని మన ముగ్గు చుట్టూ కూడా ఇలా బోర్డర్ లాగా వేసుకోవచ్చండి. ఇలా సింపుల్గా ఈజీగా మనము ఇంట్లోనే తయారు చేసుకుని ముగ్గులకి వాడుకోవచ్చు. ముగ్గులు అచ్చులు అనేవి మనకి బయట కూడా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా, చాలా తక్కువ రేటుకు కూడా దొరుకుతూ ఉంటాయి. మనం అవి కూడా కొనుక్కుని వాడుకోవచ్చు. కాకపోతే మనం ఇంట్లో కనుక ఇలా తయారు చేసుకుని వాడుకున్నాం అనుకోండి, మనకి ఆ సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుంది కదా. మన చేతులతో మనమే సొంతంగా తయారు చేసుకుని వాడుకున్నట్లయితే మనకి ఆనందం చాలా వేరుగా ఉంటుంది. తర్వాత ఇక్కడ మనము పెద్ద డిస్పోజబుల్ బాక్స్ ఒక దాన్ని తీసుకున్నాను కదా, దాంట్లో అడుగు భాగంలో ఇలా తామర పువ్వును డ్రా చేసుకున్నాను. ఇప్పుడు కొవ్వొత్తిని వెలిగించి పెట్టుకోవాలి. ఒక లావు సూది ఒక దాన్ని తీసుకోవాలండి. తర్వాత సూదిని మనం ఇలా వేడి చేసుకుంటూ మనం ఇలా హోల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇలాగా ఇది జాగ్రత్తగా కొంచెం పెట్టుకోవాలి, దగ్గర దగ్గరగా హోల్స్ వచ్చేలాగా పెట్టుకోవాలి. ఒక పెట్టెల మీద మనము ఇలా హోల్స్ గుచ్చుకుని ఒకసారి ముగ్గు వేసుకుని చూసుకుని బాగా కనుక పడుతున్నట్లయితే మిగతా అన్నిటికీ కూడా అలాగే హోల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను బాక్స్ను కూడా రెడీగా పెట్టుకున్నాను కదండి. ఆ బాక్స్ మీద కూడా ఇలాగే హోల్స్ తోటి అచ్చుల్ని రెడీ చేసుకున్నాను. చూడండి, ఇక్కడ రెండు అచ్చుల్ని తయారు చేసుకున్నాను. ఇలా తయారు చేసుకున్నటువంటి అచ్చుల్లో మనము ఇప్పుడు ముగ్గు వేసి ఎలా ముగ్గు పడుతుందనేది చూద్దామండి. చూడండి, ఇక్కడ ఈ తామర పువ్వు బాక్స్ అనేది మనం ఇప్పుడు వాడదామండి. ఇందులో మనము ముగ్గు వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ముగ్గు అనేది ఇలా కొంచెం ఇలా బాక్స్ని పట్టుకుని ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకుని ముగ్గు ఈ హోల్స్ అన్నిటికీ కవర్ అయ్యేలాగా ఇలా పోసుకోవాలి. చూడండి, ఇలా సర్దుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఆ హోల్స్లోంచి ఆ ముగ్గు అనేది అచ్చులాగా పడుతుంది. ఇలా సర్దుకుని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాక్స్ ఇలా పైకి తీస్తే మనకి అచ్చు అనేది పడుతుంది. చూడండి, అచ్చు అనేది ఎంత బాగా వచ్చిందో చూస్తున్నారు కదా, తామర పువ్వు అనేది ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనము మిగిలిన అచ్చులను కూడా ఇలాగే వాడుకోవచ్చండి. ఇప్పుడు తామర పువ్వు చుట్టూ కూడా మనము ఒక బోర్డర్ లాగా మనం తయారు చేసుకున్నాం కదండి ఈ బాక్స్ని. ఈ బాక్స్లో మనం ఇలా చుట్టూ కూడా ముగ్గులాగా వేసుకోవచ్చు అనమాట. బోర్డర్ లాగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, బాక్స్ లోపల ముగ్గు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత హోల్స్ అన్నిటికీ ఇలా స్ప్రెడ్ చేసుకుని బాక్స్ కనుక ఇలా పైకి తీసినట్లయితే మనకి అచ్చు అనేది పడుతుందండి. చూడండి, ఇలా చుట్టూ కూడా మనం బోర్డర్ లాగా వేసుకుంటే చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. ఇలా మనం పండగలప్పుడు ఈ అచ్చులతో ఈజీగా ముగ్గులు వేసుకోవచ్చండి. ముగ్గులు రాని వాళ్ళు సైతం ఈజీగా ముగ్గులు వేసుకోవచ్చు. ఈ అచ్చులు అనేవి మనము దాచుకుని మన ప్రతి పండక్కి కూడా ఈ అచ్చులతో ముగ్గులు వేసుకోవచ్చండి. ముఖ్యంగా మనము గుమ్మాల ముందు ఇలా ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదా, ఇలా మనం అచ్చుల్లాగా వేసుకుని అందులో పసుపు కుంకుమ వేసుకుని కూడా మనం పెట్టుకుంటే చూడటానికి కూడా పండుగలప్పుడు చాలా నిండుగా అందంగా ఉంటుందండి. ఇక్కడ మనకి నచ్చిన బార్డర్స్ ఏవైనా సరే మనం వేసుకోవచ్చు. మనకు నచ్చినన్ని బాక్సులు మనం తయారు చేసుకోవచ్చు. కాకపోతే మనము సూదితో హోల్స్ పెట్టేటప్పుడే మనం జాగ్రత్తగా ఈ బాక్సులకి హోల్స్ పెట్టుకోవాలండి. అప్పుడే మనకి ముగ్గు అనేది చాలా బాగా పడుతుందన్నమాట. ఇలా అచ్చులు మనం తయారు చేసుకుని పెట్టుకుంటే మనకి ఏ ముగ్గు కావాలంటే ఆ ముగ్గు మనము ఇంటి ముందు ఇలా వేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇట్లా చుట్టూ కూడా బోర్డర్ వేసుకుని అందులో మనము పసుపు కుంకుమ వేసుకుని పూలు కనుక పెట్టినట్లయితే మనకి చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. ఇలా వేసుకున్నటువంటి ముగ్గుల మీద మనం కలర్స్ కూడా వేసుకోవచ్చండి. ఒక పేపర్ కప్కి అడుగుని ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా సూదితో హోల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత అందులో మనం కావాల్సినటువంటి నచ్చిన కలర్ వేసుకుని ఇలా ఈ ముగ్గు మీద మొత్తం అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా మనము పేపర్ కప్లో వేసుకుని కలర్ అంతా కూడా ఇలా చల్లామనుకోండి, మనకి ముగ్గు మీద ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. తర్వాత మనకి చేత్తో కనుక మనము ముగ్గు మీద ఇలా కలర్స్ వేస్తే కొంచెం ముద్దలు ముద్దలుగా అక్కడక్కడ కొంచెం స్ప్రెడ్ అవ్వకుండా పడుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా మనము ముగ్గులో ఇలా కలర్ కలిపి ఇలా పేపర్ కప్పు హోల్స్ పెట్టుకుని ఇలా కనుక ముగ్గు మీద స్ప్రెడ్ చేసామనుకోండి, మనకి ఈవెన్గా అంతా కూడా సమానంగా పడుతుంది. మనకి ఎక్కడా కూడా ముద్దలు ముద్దలుగా పడకుండా చాలా బాగా ముగ్గు అనేది స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఈ కలర్ ఇలా వేస్తే చాలా బాగుంటుందండి. ఇలా మనకి నచ్చిన కలర్స్ ఏవైనా సరే ఇలా వేసుకోవచ్చు. తర్వాత ఇలా మనము ముగ్గులో కొద్దిగా పసుపు కుంకుమ పెట్టుకొని మనము ముగ్గు మీద పూలు పెట్టి చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. పండుగ కళ అనేది బాగా కనిపిస్తుంది. ఇలా మనకు నచ్చినట్లుగా నచ్చిన డిజైన్లు ఏవైనా సరే వేసుకోవచ్చు. ఈ డిజైన్స్ అనేవి మనము ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. బయట ఇవి మార్కెట్లో చాలా రకాలైనటువంటి మనకి డిజైన్స్ రూపంలో దొరుకుతూ ఉంటున్నాయి కదా. అలాంటి డిజైన్స్ అనేవి మనము అసలు ఖర్చే లేకుండా ఈజీగా ఇంట్లోనే చాలా తక్కువ టైంలో తయారు చేసుకొని మనం వాడుకోవచ్చు. తర్వాత మనకి పద్మపు ముగ్గు అనేది మనం అన్ని పండుగలకు కూడా వేసుకుంటూ ఉంటాము. అంతేకాకుండా రోజు కూడా గుమ్మం ముందు వేసుకుంటాము. పూజా మందిరం ముందు కూడా మనము పద్మ ముగ్గు వేసుకుంటూ ఉంటాం కదా. ఈ పద్మ ముగ్గు అచ్చు కూడా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంకొక బ్యాంగిల్ బాక్స్ తోటి మనం ఇలా పద్మ ముగ్గును కూడా అచ్చులాగా తయారు చేసుకుని వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇంకొక బ్యాంగిల్ బాక్స్ తీసుకొని ఇలా పద్మం డ్రా చేసుకుంటున్నాను. ఇది కూడా మనము ఇలా డ్రా చేసుకుని మొత్తం అన్నిటికీ కూడా ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకుని మనము ఈ అచ్చులో నుంచి మనము ముగ్గు వేసుకోవచ్చండి. ఇక్కడ తామర పువ్వు వేసుకున్నాం కదండి, తామర పువ్వు సెంటర్లో వేసుకుని చుట్టూ కూడా మనము ఇలా పద్మ ముగ్గు వేసుకోవచ్చండి. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. మనము చిన్నపిల్లలతో కూడా మనము ఈ అచ్చులు అనేవి తయారు చేయించవచ్చండి. వాళ్ళకు కూడా ఇది ఒక యాక్టివిటీ లాగా ఉంటుంది. వాళ్ళలో కూడా ఇలాంటి స్కిల్స్ అనేవి చాలా బాగా డెవలప్ అవుతాయండి. అంతేకాకుండా వాళ్ళ వాళ్ళు కూడా మంచి క్రియేటివిటీతో ఈ ముగ్గులు అచ్చులు అనేవి తయారు చేస్తారు. వాళ్ళలో కూడా స్కిల్స్ అనేవి బాగా డెవలప్ అవుతాయి. తర్వాత ఇలా తయారు చేసుకున్నాం కదండి. చూడండి, ఇక్కడ ఈ పద్మం అనేది మనం ఇలా తయారు చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చండి. ఇలా హోల్స్ పెట్టి మనం రెడీగా పెట్టుకున్నాం కదా, ఈ పద్మం అచ్చులో కూడా మనము ఇలా ముగ్గు వేసుకుని మనకు కావాల్సిన ప్లేస్లో ముగ్గు వేసుకోవచ్చండి. తర్వాత బోర్డర్ లాగా వేసుకోవచ్చు, లేదంటే ఇంటి గుమ్మం ముందు వేసుకోవచ్చు, దేవుడి గుమ్మం ముందు వేసుకోవచ్చు, మనకి ఎక్కడ కావాలంటే అక్కడ వేసుకోవచ్చు. ఇలాగా ఈ అచ్చులో మనం ఇలా ముగ్గు వేసుకుని మొత్తం హోల్స్ అన్నిటికీ కూడా ఇలా ముగ్గంతా కూడా ఇలా సర్దుకొని తర్వాత మనము ఇలా ఈ బాక్స్ని కనుక ఇలా పైకి తీస్తే మనకి అచ్చు అనేది పడిపోతుంది. తర్వాత మనకి ఇలా ఎన్ని పద్మం కావాలంటే అన్ని పద్మాలు ఇలా వేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ ఇలా తామర పువ్వు చుట్టూ కూడా ఇలా ముగ్గు వేసి చూపిస్తున్నాను. మనకు నచ్చినట్లుగా నచ్చిన డిజైన్స్ అనేవి వేసుకోవచ్చండి. ఇలా సంక్రాంతికే కాకుండా ప్రతి పండగకు కూడా మనము ఇలాగే ముగ్గులు అచ్చులు తయారు చేసుకుని పెట్టుకున్నామనుకోండి, మనకు కావాల్సినప్పుడు కావాల్సిన డిజైన్స్ అనేవి ఈ పండుగలకు వేసుకోవచ్చు. ఇంటి ముందు ఇలా మనం ముగ్గు వేసుకుంటే చూడటానికి చాలా అందంగా ఉంటుంది. బోర్డర్స్ కూడా వాడుకుంటాం కాబట్టి మనము ఏ అచ్చు కావాలంటే ఆ అచ్చుతోటి మనం ఇలా ముగ్గులు వేసుకోవచ్చు. ఇలా మనము సొంతంగా తయారు చేసుకుని మనం కనుక ఇంటి ముందు ముగ్గు వేసుకున్నాం అనుకోండి, ఆ సంతోషం అనేది మనకి చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా అచ్చు అనేది పడుతుందో మీరే చూస్తున్నారు కదా. ఇలా మనము ఏ అచ్చు కావాలంటే ఆ అచ్చు బోర్డర్స్గా వాడుకోవచ్చు. ఇలా మనము సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇలాంటి బ్యాంగిల్ బాక్సులు కానీ, లేదంటే ఇలా డిస్పోజబుల్ బాక్సులు కానీ, ఇంట్లో ఏదైనా మనకి పనికిరాని మూతలు కానీ ఉన్నట్లయితే ఇలా వాడుకోవచ్చు. అవన్నీ కూడా మనం వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఈ పండగకి ఇలా ట్రై చేసి చూడండి. ముగ్గులు అనేవి చాలా బాగా వస్తాయండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలో.
ఈ ఐడియా అనేది మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Thank you for watching this video.